మన సభ్యులు దాస్ గారు, నలాడి దాస్ గారు వారు గీతాన్ని ఆలపించి మన ప్రభు వారిని ఆలపిస్తారు.
అందరికీ వందనాలండి. ఈ సమయం ఇచ్చిన సార్కి మీ అందరికీ ఒక గీతం పాడి ఒక వినిపిస్తాను. అది హిందీలో వినిపిస్తాను.
आशा तेरी पूरी होगा, अरे तू आनंद में बदल जाएगा। आशा तेरी पूरी होगा, अरे तू आनंद में बदल जाएगा। यीशु तेरे संग संग सदा रहेगा, आंखों की आंसू तेरा पोंछ डालेगा। यीशु तेरे संग संग सदा रहेगा, आंखों की आंसू तेरा पोंछ डालेगा। आशा तेरी पूरी होगा, अरे तू आनंद में बदल जाएगा। यहोवा तुझको बरकत देगा, यीशु तेरा हिफाजत तू ताजा करेगा। यीशु की नजर तुझ पर बनी रहेगी, खुदा की रहम तुझ पर सदा होगा। यहोवा तुझको बरकत देगा, यीशु तेरी हिफाजत तू सदा करेगा। यहोवा की नजर तुझ पर बन रहेगी, खुदा की रहम तुझ पर सदा होगा। मेरा पालन हरा, मेरा कारण हरा, मेरा पालन हरा, मेरा कारण हरा। संकट में तेरी वो सहारा होगा, आशा तेरी पूरी होगा, हरे तू आनंद में बदल जाएगा। आशा तेरी पूरी होगा, हरे तू आनंद में बदल जाएगा। महिमा की आशा तेरी यीशु होगा, यहोवा की रूह तुझ पर झमकाएगा, यीशु की करुणा सदा तुझ पर होगा। डूबने से कश्ती तेरी बचा लेगा, महिमा की आशा तेरी यीशु होगा। यहोवा की रूह तुझ पर चमकाएगा, यीशु की करुणा सदा तुझ पर होगा। डूबने से कश्ती तेरी बचा लेगा। चाहे आंधी आए, चाहे तूफान आए, चाहे आंधी आए, चाहे तूफान आए, भलाई करुणा सदा तेरा होगा, आशा तेरी पूरी होगा। अरे तू आनंद में बदल जाएगा, आशा तेरी पूरी होगा। अरे तू आनंद में बदल जाएगा, यीशु तेरे संग संग सदा रहेगा, आंखों की आंसू तेरा पोंछ डालेगा। यीशु तेरे संग संग सदा रहेगा, आंखों की आंसू तेरा पोंछ डालेगा, आशा तेरी पूरी होगा। अरे तू आनंद में बदल जाएगा। Hallelujah.
Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas.
Merry Merry Christmas, happy happy Christmas, Merry Merry Christmas.
ఇరిగింది. ఆ, కొంచెం.
Okay.
బాబు, నువ్వు కూడా రానన్నా.
రండి సార్.
నేను ఇస్తుంటా.
రజాక్ గారు ఏడి?
నెల కూడా కాలేదు.
అదే
ఏదో చెప్తా ఉంటాడు పెద్ద ఆయన, మేము వింటా ఉంటాం.
పైన ముక్క
చెప్పి నేను చేయం మేము.
పోయినాయి సార్లు కూడా.
ఇదిగో
రజాక్ గారు, అఖిల్ గారు రండి, ముందుకు రండి.
అఖిల్ గారు ఇటు రండి.
అఖిల్ గారు.
Happy Christmas sir. Sir Raghavadevi గారిని అసలు తీసుకొచ్చింది ఈ కుర్రాడే, మొట్టమొదటి నా దగ్గరికి వచ్చింది. హ్యాపీ క్రిస్మస్ నాన్న.
స్తోత్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించునావా. నడి సముద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నా జీవిత తీరమున నా అపజయ భారమున నలిగిన నా హృదయమును నడిపించుము లోతునకు నా ఆత్మ విరబు.
మరొకసారి అందరికీ నమస్కారాలతో ఈరోజు బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం మన కార్యాలయంలో మాజీ సైనికులందరం కూడా మరి సైనికులు సర్వ మతాలని గౌరవించుకుంటాం అనే నినాదంతో ఏదైతే మనం ముందుకెళ్తున్నామో ఆ కార్యక్రమంలో భాగంగా ప్రతి మతానికి చెందినటువంటి ప్రతి పండుగను కూడా మనం మన మాజీ సైనికులందరూ కలిసి ఒక చక్కటి వాతావరణంలో జరుపుకోవటం అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా ఇరవై ఐదు డిసెంబర్ ఏదైతే పవిత్రమైనటువంటి మరి యేసు ప్రభు వారు పుట్టినరోజు ఉందో ఆ పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మన మాజీ సైనికుల ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవటం చాలా సంతోషం. మరి క్రిస్మస్ గురించి చెప్పుకోవాలంటే మనం అన్ని మతాలకి సంబంధించిన దేవుడిని గౌరవించుకుంటాం. మరి క్రిస్మస్ అంటే లాటిన్ భాషలో ఒక క్రిస్ అంటే క్రీస్తు అని మన తెలుగులో, మస్ క్రిస్మస్ అంటే ఆరాధన అని చెప్పి చెప్పబడుతుంది. క్రీస్తు యొక్క ఆరాధననే క్రిస్మస్గా మనం చెప్పుకోవచ్చు. మరి ఒక వాక్యం నేను ఎక్కడో చదవటం జరిగింది. దావీదు పట్టణంనకు దావీదు పట్టణం నందు క్రీస్తు రక్షకుడు రక్షకుడుగా పుట్టి ఉన్నాడని చెప్పి. అంటే రక్షకుడు, ఒకసారి మనం ఆ పదాన్ని మనం ఆలోచించుకుంటే రక్షణ ఏ విధంగా, సహజంగా మనం రక్షణ అంటే ఎవరైనా దుష్టుల్ని దుర్మార్గుల్ని వధించడం ద్వారానో వాళ్ళని చంపబడటం ద్వారా రక్షణ కల్పిస్తారు. కానీ ఇక్కడ పవిత్రగా క్రీస్తు క్రైస్తవుల యొక్క పవిత్ర గ్రంథమైనటువంటి మన బైబిల్ ప్రకారం రక్షణ అనేది రక్తాన్ని చిందించకుండా, ఎదుటివారి రక్తాన్ని చిందించకుండా తన రక్తాన్ని చిందించి మరి ప్రేమతోనూ శాంతితోనూ ఆప్యాయతలతోనూ మరి ఎదుటివారి యొక్క మనసుల్ని గెలిచి వారిని కూడా మరి మంచి మనుషులుగా మార్చి యేసు ప్రభు వారు మరి మనలాంటి అందరికి కూడా రక్షణ కల్పిస్తాడని చెప్పి ఆ బైబిల్లో మరి చెప్పబడిందని చెప్పి పెద్దలు చెప్తా ఉంటారు. మరి దానికి అనుకూలంగా మరి యేసు ప్రభు వారిని కూడా తీసుకుంటే ఈ లోకంలో ఉన్నటువంటి సమస్త జీవరాశిని, మానవాళిని కాపాడటం కోసం తన యొక్క రక్తాన్ని చిందించి రక్తాభిషేకంతో పాపుల యొక్క పాపాలని మరి మరి కడిగి ఈ లోకాన్ని శుద్ధి చేసినటువంటి మహానుభావుడు మరి యేసు ప్రభు వారు అని మనం చెప్పబడుతుంది బైబిల్ గ్రంథం ప్రకారం, బైబిల్ గ్రంథం ప్రకారం. మరి అలాంటి మహిమగల దేవుడు ఎవరైతే మన భారతదేశంలో విభిన్న జాతులు విభిన్న మతాలు ఉన్నప్పటికీ కొన్ని కోట్ల మంది క్రీస్తు వారిని విశ్వసించేవారు, విశ్వాసులు చాలామంది ఉండటం చాలా గొప్ప విషయం. ఏదైతే క్రీస్తు ఒక శాంతి మార్గాన్ని సూచించారో అదే మార్గంలో మన భారతీయులు, ప్రపంచ మానవాళి అందరూ కూడా నడుచుకుంటే శాంతి విరజిల్లి సుఖ సౌఖ్యాలతో మరి ఈ మానవాళి ఉంటుంది. కాబట్టి ఈ క్రిస్మస్ వేడుకలను జరుపుకునే ముఖ్యమైన ఉద్దేశం ప్రపంచ మానవాళి అందరూ కూడా శాంతి మార్గంలో, యేసు ప్రభు వారు సూచించినటువంటి శాంతి మార్గంలో నడుచుకునే నడుచుకోవాలనే ఉద్దేశంతోనే ఈ క్రిస్మస్ సంబరాలని జరుపుకుంటూ ఉంటాం. ఇరవై ఐదు డిసెంబర్ రోజున మరి యేసు ప్రభు వారు జన్మించినట్టు చెప్తూ ఉంటారు. ఆ రోజు పవిత్రమైనటువంటి మరి రోజుగా చెప్పుకుంటాం. విశ్వాసులు అంటే యేసు ప్రభు వారికి ఇన్ని కోట్ల మంది విశ్వాసులు పెరగటానికి కూడా కారణం ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత మరలా పుట్టినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. అయితే యేసు ప్రభు వారు ఒక్కరే మరి కొంతమంది పాపుల ద్వారా శిక్షింపబడి ఈ లోకంలో ఉన్న పాపుల యొక్క పాపాలను కడిగించడం కోసం తన రక్తాన్ని చిందించి మరి సిలువ వేయబడి మరి మరణించడం, మరి మూడో రోజు మరలా తిరిగి లెగవటం, అది చాలా గొప్ప విషయం.
పునరుజ్జీవం పునరుజ్జీవం.
అలాంటి ఆ, మరి పవిత్ర గ్రంథం బైబిల్ ప్రకారం పునరుజ్జీవం కూడా చేసుకున్నాడు. కాబట్టి మరి నమ్మశక్యమైనటువంటి దేవుడుగా మరి ప్రపంచ మానవాళి అందరూ నమ్ముతూ ఉంటారు. అలాంటి ఆ, యేసు ప్రభు వారి ఆ, పుట్టిన రోజు సందర్భంగా, క్రిస్మస్ సందర్భంగా మన అసోసియేషన్ కార్యాలయంలో కూడా యేసు ప్రభు వారి సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవటం చాలా సంతోషం. మరి మా పెద్దలు, మన సభ్యులైనటువంటి రాఘవదేవి అమ్మగారు ప్రార్థన, ఆ, మన ఆ, దాసు గారు చక్కటి గీతాలాపనతో ఈ కార్యక్రమం మొదలైంది. ఇప్పుడు అందరం కలిసి ఆ, చక్కగా ఆ, మన కేక్ కూడా కట్ చేసుకొని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుందాం. ఈ సందర్భంగా ఆ, యూనియన్ మన మాజీ సైనికులకు, మన యూనియన్ సభ్యులకి, కుటుంబ సభ్యులకి, అదేవిధంగా ఆ, ప్రపంచంలో ఉన్న మానవాళందరికీ కూడా మన బాపట్ల జిల్లా మాజీ సైనికుల తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అని చెప్పి ఆ, తెలియజేయడానికి సంతోషిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Sir, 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 please.